మీ అందరికీ వందనాలు. పరమగీతము గ్రంథంలో రాయబడుతున్న మాట పరమగీతములు 8వ అధ్యాయం 13వ వచన భాగంలో ఉద్యానవనంలో పెంచబడిన దాన రాయబడుతూ ఉంది. ఇక్కడ ఉద్యానవనముగా సంఘానికి పోల్చబడింది. సంఘం అనగా దేవుని చేత పిలబడిన వారము, దేవుడి రక్తం ఇచ్చి సంపాదించుకున్న వారమే సంఘము. ఈ సంఘంలో చేర్చబడిన వారు ఎలాగ ఉండాలి అని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మొదటిగా 8వ అధ్యాయము 12వ వచన భాగములో ద్రాక్ష వనము దేవుని యొక్క వశములో ఉన్నది. సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా దేవుని వశంలో ఉండాలి. రెండోదిగా సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా వాక్యమైన ఆహారంతో పెంచబడాలి. మూడవదిగా పరమగీతములు 8వ అధ్యాయం 13వ వచన భాగములో నీ యొక్క స్వరము వినబడనేమో అని రాయబడుతూ ఉంది. అంటే మనము ప్రార్థించే వారముగా ఉండాలి. వాక్యము చదివితే దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రార్థన చేస్తే మనం దేవునితో మాట్లాడతాం. మూడోదిగా సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా, యేసు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా సంఘ సభ్యులు కాబట్టి సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే వారముగా ఉండాలి. సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరూ వారి జీవితాన్ని ఎలా కొనసాగించాలంటే మనం దేవుని వశములో ఉండాలి, వాక్యంతో పెంచబడాలి, ప్రార్థిస్తున్న వారముగా ఉంటూ అంతవరకు మన జీవితాన్ని కొనసాగించాలి. అందరికీ వందనాలు.